Welcome to Aarush Eduzone. మరి ఏపీలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఇక మనకు నోటిఫికేషన్స్ అనేటువంటి త్వరలో రాబోతున్నాయి. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో మనకు ముందుగా ప్రకటించినటువంటి ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయి, ఫిల్ చేయబోతున్నాం అని పదే పదే చెప్పినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగా వచ్చేటువంటి అవకాశం ఉంది. మొన్న ఇంతకుముందు మనకి జాబ్ క్యాలెండర్ అనేటువంటి జనవరి 28న ఇద్దాం అనుకుని అప్పటికి ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య లేదంటే అంతకుముందు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్స్ రాకుండా ఏవో కొన్ని ఉద్యోగాలకి ఈ జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ప్రయత్నించినప్పటికీ కూడా అందులో ముఖ్యంగా ఎదురు చూస్తున్నటువంటి ఈవో గ్రేడ్ 3లు కానీ, గ్రూప్ 4 కానీ, గ్రూప్ 2 కానీ, ఆ పోలీసు కానీ ఇట్లాంటివి ఏమీ లేకపోవడంతో అభ్యర్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో వాళ్ళు వెనక్కి తీసుకుని ఈసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాలెండర్ అనేటువంటిది అభ్యర్థులు ఆశించేటువంటి క్యాలెండర్ ఇచ్చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి ఇప్పటి వరకు వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఏ ఉన్నాయని అవి మనకు మంత్రుల ద్వారా తెలిసిందో, ఏ ఉన్నాయని తెలియజేశారో, ఆల్రెడీ ఇస్తామని లీక్ చేసిన జాబ్ క్యాలెండర్లో ఏ అయితే పోస్టులు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని రాబోతున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన కంప్లీట్ అప్డేట్ సిరీస్ అనేటువంటిది మనం చేయబోతున్నాం. ఇక్కడ చాలా మందికి నెగిటివ్ మెంటాలిటీ ఉంటుంది, నోటిఫికేషన్స్ రావని, ఉద్యోగాలు ఎవరని, ఎగ్జామ్స్ కండక్ట్ చేయరని. అట్లాంటి నెగిటివ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ ఛానల్స్ చూడడం వేస్ట్, ప్రిపేర్ కావడం అనవసరం. ఎవరైతే పాజిటివ్గా ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అయితే రావాలి, ఒకవేళ నోటిఫికేషన్స్ ఆలస్యమైనా మేము మేనేజ్ చేసుకోగలుగుతాం, ఉద్యోగం రావడం ఆలస్యమైనా మేము మేనేజ్ చేసుకుంటాం. ఒకవేళ అంటే ఎప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే 0.01% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ అనగా మేము సక్సెస్ కాలేకపోయినప్పటికీ కూడా ప్లాన్ బి అనేటువంటిది నాకు ఉంది, ఖచ్చితంగా నేను లైఫ్లో సక్సెస్ అవుతాను ఏదో ఒక విధంగా అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు ఈ వీడియోస్ చూస్తూ మీరు ప్రిపేర్ అవ్వండి. అదే నెగిటివ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు దయచేసి సర్దుకోండి. ఓకే, ఇప్పుడు మనకి ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ లేదంటే మనకు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ దేవాలయాల ప్రక్షాళన అనేటువంటిది కూడా చేయడంలో చాలా మనకి నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఈ డిఈఓలో నుంచే మనకి ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఈఓలో మనకి గ్రేడ్ 1, గ్రేడ్ 3 అనేటువంటి రెండు రకాలైనటువంటి ఉద్యోగాలకు మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మరి గ్రేడ్ 1 సంబంధించి చూసుకున్నట్లయితే ఇంతకుముందు గ్రూప్ 2లో కలిపి ఫిల్ చేసేవారు. కానీ గ్రూప్ 2లో ఫిల్ చేస్తున్నప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే వాళ్ళు గ్రూప్ 2 సిలబస్ చదువుకొని వస్తారు, వాళ్ళకి ఈ యొక్క హిందూ ఫిలాసఫీ గురించి వీటి గురించి సరిగా తెలిసేటువంటి అవకాశం లేదు. కాబట్టి వేరే మతస్థులు కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి గ్రేడ్ 1 కూడా ఈసారి ప్రత్యేకమైన నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేస్తున్నారు అని తెలుస్తుంది. మరి గ్రేడ్ 1కి సంబంధించి గ్రేడ్ 3 అని చూసుకున్నట్లయితే దాదాపుగా 90 వరకు పోస్టులు, గ్రేడ్ 1 చూసుకుంటే 7 నుంచి 13 పోస్టుల వరకు గ్రేడ్ 1 మనకి రాబోతున్నాయి. కానీ పోస్టుల సంఖ్య చాలా తక్కువైనప్పటికీ కూడా ఈ ఉద్యోగాల రేంజ్ అనేటువంటిది ఒక స్థాయిలో ఉంటుంది. కాబట్టి వీటికి విపరీతమైన పోటీ అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా మహిళల దగ్గర నుంచి కానీ ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ చాలా ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉద్యోగాలకు ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగాలు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది కంప్లీట్ డీటెయిల్స్, అదేవిధంగా ఈ యొక్క సిలబస్ అనేటువంటిది వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి 90కి పైగా వేకెన్సీస్ ఈ నోటిఫికేషన్ 100% రాబోతుంది. పాజిటివ్ మెంటాలిటీ ఉండి ఈ ఉద్యోగాల్లో ఒకటి నాది అని అనుకుంటే వీడియో చూడండి. నోటిఫికేషన్ రాదు, గవర్నమెంట్ మీద నమ్మకం లేదు, ఎగ్జామ్ జరగదు, నాకు ఉద్యోగమే రాదు అని నెగిటివ్ మెంటాలిటీ ఉన్నప్పుడు మీ డేటాను సేవ్ చేసుకొని రీల్స్ చూసుకోండి. ఓకే, సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనం Aarush Eduzone integrated long term mentorship program మనం స్టార్ట్ చేసాం. 2 సంవత్సరాల కాల వ్యవధి. ఎందుకంటే ఎంత వ్యాలిడిటీ ఇచ్చామో, ఏ ఉద్యోగమైనా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వెంటనే అయిపోదు. ఒక 2 years వరకు, 1.5 year నుంచి 2 years వరకు పడుతుంది. అందుకని మళ్ళీ కొత్త కోర్సులు మళ్ళీ మళ్ళీ ఎవరి దగ్గర కొనాల్సిన అవసరం లేకుండా 2 yearsకి వ్యాలిడిటీ ఇచ్చి 2000 ఫీజుతో ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ స్టార్ట్ చేసాం. ప్రతిరోజు ఒక వ్యక్తికి కావాల్సినటువంటి షెడ్యూల్, మెటీరియల్, అతనికి అనుగుణమైన షెడ్యూల్ డిజైన్ చేసి మెటీరియల్ ఇచ్చి, క్లాసెస్ ఇచ్చి, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి, చదువుతున్నారు లేదని స్క్రూటినైజ్ చేసుకుంటూ దగ్గరుండి ఒక చిన్న పిల్లల్ని చదివించే విధంగా చదివిస్తూ మీతో సిలబస్ కంప్లీట్ చేయించి 100% జాబ్ కొట్టే విధంగా మీతో మేము ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. ఇది 100% job guarantee program. Faculties, legendary faculties, ఒక సబ్జెక్ట్కి ఇద్దరు లేదా ముగ్గురు ఫ్యాకల్టీస్ క్లాసెస్ కూడా మనం ఇస్తుంటాం. కాబట్టి ఆసక్తి ఉండి 2 సంవత్సరాలు మాతో ట్రావెల్ చేస్తూ జాబ్ కొట్టాలని కోరిక ఉన్నటువంటి ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, మహిళలు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఈ యొక్క ఈఓ ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసుకుంటే ఇవి డిస్టిక్ వైజ్ పోస్టులుగా మనకి ఉంటాయండి. డిస్టిక్స్ని బట్టి ఉంటాయి. ఆ గతంలో మనకు 63 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఈఓ కావాలి, గ్రేడ్ 3 కావాలి అనుకున్నప్పుడు గ్రేడ్ 3 అయినా గ్రేడ్ 1 అయినా డిగ్రీ ఉంటే సరిపోతుందండి. సిలబస్ కూడా సేమ్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ చాలా మంది అనేక సందేహాలు వెలుబుస్తూ ఉంటారు. అంటే నాకు ఇంటర్ లేదు, 10th లేదు, డిగ్రీ డైరెక్ట్ చేశాను అట్లా ఏం కాదు. మీకు ఎన్ని మార్కులు వచ్చినా మీ డిగ్రీ మీకు సరిపోతుంది, క్వాలిఫై అయితే చాలు. బట్ మీరు చేసిన డిగ్రీ చేసిన యూనివర్సిటీ యూజీసీ రికగ్నైజ్డ్ అయ్యి ఉండాలి, అంతే. అదేవిధంగా మీరు 10th చదవకుండా డిగ్రీ చేసినా, ఇంటర్ చదవకుండా డైరెక్ట్ డిగ్రీ చేసినా కూడా మీరు ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. పర్సంటేజ్లతో మార్కులతో ఏ సంబంధము ఉండదు. ఓకేనా? సో మరి ఇక్కడ education qualification bachelors of degree, మీరు బీఏ కానీ, బీటెక్ కానీ, బీకామ్ కానీ, బీఎస్సీ కానీ ఏం చేసినా సరే మీరు ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. మరి వయో పరిమితి చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాల వయో పరిమితి అండి. 18 నుంచి 42 years వరకు ఓసీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆస్పిరెంట్స్కి మరొక 5 సంవత్సరాల సడలింపు 47 years వరకు ఉంటుందన్నమాట. సో ఇది కూడా మీరు గమనించాలి. సో మరి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మరి ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మనకు ఎండోమెంట్ ఈవో గ్రేడ్ 3 ఉద్యోగానికి సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ 2 పేపర్స్, అంటే ప్రిలిమినరీ, మెయిన్స్ అనేటువంటి 2 స్టేజెస్లో మీకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరి ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసుకుంటే 150 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. 150 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకు చూసుకున్నట్లయితే ఓసీ 40, అదేవిధంగా బీసీ 35, ఎస్సీ ఎస్టీలు 30% మార్కులు అనేటువంటివి తెచ్చుకోవాలి ఖచ్చితంగా. తెచ్చుకున్నంత మాత్రాన మీరు మెయిన్స్ క్వాలిఫై అవుతూ మెయిన్స్కి వెళ్తారని కాదు, అక్కడ తీసే రేషియోని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ క్వాలిఫై మార్క్స్ అయితే ఇవన్నమాట. సో మరి 150 మార్కులకి పేపర్ 1, పేపర్ 2గా ఒకే పేపర్లో పార్ట్ 1, పార్ట్ 2 ఉంటాయి. పార్ట్ 1 చూసుకుంటే మనకు జనరల్ స్టడీస్, పార్ట్ 2 చూసుకుంటే హిందూ ఫిలాసఫీ. జనరల్ స్టడీస్లో 50 ప్రశ్నలు 50 మార్కులు. జనరల్ స్టడీస్కి 50 ప్రశ్నలు 50 మార్కులు ఉంటాయి. అదేవిధంగా పార్ట్ బి హిందూ ఫిలాసఫీ చూసుకుంటే 100 ప్రశ్నలు 100 మార్కులు అయితే ఉంటాయి. అంటే ఇక్కడ హిందూ ఫిలాసఫీకి చాలా ప్రయారిటీ ఉంటుంది. మరి హిందూ ఫిలాసఫీకి బెస్ట్ క్లాసెస్ మనం మాత్రమే ఇవ్వగలం, మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఈ కోర్సు కేవలం 399కి అందిస్తున్నాం. అదేవిధంగా మెటీరియల్ కూడా ఇస్తున్నాం 250 రూపీస్కి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్యాటర్న్లో మనం క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళు తీసే రేషియోని బట్టి మనం మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్తాం. సిలబస్ ప్రిలిమినరీకైనా మెయిన్స్కైనా ఒకటే కాబట్టి మనం అక్కడ డిస్కస్ చేద్దాం. సో మరి మెయిన్స్ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ 2 పార్ట్స్ ఉంటాయండి, 2 పేపర్స్ ఉంటాయి. హిందూ ఫిలాసఫీ ఒక పేపరు, జనరల్ స్టడీస్ ఒక పేపరు. సో మరి ఇక్కడ హిందూ ఫిలాసఫీ ఒక పేపర్ కదా, మనకి హిందూ ఫిలాసఫీ జనరల్ స్టడీస్ అనేటువంటివి సిలబస్ అనేటువంటిది ఏముంటాయని చూసుకుంటే హిందూ ఫిలాసఫీ జనరల్ స్టడీస్ సిలబస్లో జనరల్ స్టడీస్ అనేటువంటివి చూసుకుంటే మనకి కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కరెంట్ అఫైర్స్తో పాటుగా general science, science and technology, economy, అదేవిధంగా ఇండియన్ పాలిటీ, అదేవిధంగా లాజికల్ రీజనింగ్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ, ఇవన్నీ కూడా పేపర్ 1లో 150 మార్కులకి మెయిన్స్లో ఉంటే 50 మార్కులకి ఇదే సిలబస్ మీద ప్రిలిమినరీలో ప్రశ్నలు వస్తాయి. అదేవిధంగా పార్ట్ బి చూసుకుంటే 100 మార్కులకి ప్రిలిమినరీలో, 150 మార్కులకి మెయిన్స్లో same syllabus, Ramayana basics, Mahabharatam basics, Bhagavatam, Hindu Puranas, అదేవిధంగా బేసిక్ నాలెడ్జ్ మీద చెక్ చేస్తారు. టెంపుల్ ఆగమాస్, టెంపుల్ యొక్క ఆగమాలు ఏవైతే ఉంటాయో ఆగమ శాస్త్రం గురించి వాటికి సంబంధించి, హిందూ ఫెస్టివల్స్కి సంబంధించి, వేదిక్ కల్చర్కి సంబంధించి, హిందూ ఫిలాసఫీస్కి సంబంధించి, family structure of Hindu society, source of income of temples, అదేవిధంగా ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ యొక్క విధులు, అదేవిధంగా basic knowledge of land records of endowment act అనేటువంటి ఎండోమెంట్ చట్టం మీదకి సంబంధించి ఈ ప్రశ్నలు అయితే 150 మార్కులకి పేపర్ 2లో, సారీ మెయిన్స్లో, 100 మార్కులకి ప్రిలిమినరీలో ఈ అంశాల నుంచి వస్తాయి. Each and every topic cover అయ్యే విధమైనటువంటి క్లాసెస్, మెటీరియల్స్ మన క్లాస్లో ఉన్నాయి. అదేవిధంగా మీరు మన మెంటార్షిప్లో జాయిన్ అయితే not only endowment, ఈ యొక్క హైకోర్టు కానీ అన్ని ఉద్యోగాలకు సరిపడే విధమైన the best coaching మీకు ఇస్తూ ఖచ్చితంగా 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే విధంగా మన ప్రోగ్రామ్ మేము డిజైన్ చేసాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.